Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం జలదంకి మండలంలో బ్రాహ్మణ కాక తొమ్మిదవ మైలు గ్రామాల్లో ఉదయగిరి టీడీపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో మంగళవారం భారీగా ర్యాలీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా nellore పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. అదే వేదికపై కావలి టీడీపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ జడ్పీ చైర్మన్ చెంచులబాబు యాదవ్ పాల్గొన్నారు. ఒకే వేదికపై వీరందరినీ చూసిన ప్రజల్లో ఎక్కడలేని ఉల్లాసం, ఉత్తేజంతో ఆ ప్రాంతం మొత్తం జై టీడీపీ అంటూ నినాదాలతో దద్దరిల్లింది.
సురేష్ గారికి, కావలి అసెంబ్లీ అభ్యర్థి సోదరులు కృష్ణారెడ్డి గారికి,
ఈరోజు మనకి మన ఊరికి గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి మన రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ డిప్యూటీ చైర్మన్, అలాగే.
మండలంలో మీ యొక్క మీ యొక్క అభిమానం, మీ యొక్క
వందల చిల్లర వైకాపాకు వచ్చింది. ఇది ఏ పరిస్థితుల్లో కూడా మనం అందరం కూడా కలిసి కట్టుగా పనిచేద్దాం. ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి అదే ఎనిమిది వేల మెజార్టీ మనం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నా. తీసుకురావాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. కాబట్టి దయచేసి ఇంకా పెద్దవాళ్ళు చాలా మాట్లాడారు కాబట్టి అదేవిధంగా మరి సురేష్ గారు ఈ మధ్యలో వచ్చారు. గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కూడా అనేక ట్రస్ట్ పెట్టి అనేక రకాల కార్యక్రమాలు చేశారు. ఎక్కడ కూడా ఇంకా అవినీతి కార్యక్రమాలు లేవు. మనం అలాంటి కార్యక్రమాలు మనం చేయాల్సినటువంటి, అంటే అలాంటి వారిని మనం ఎన్నుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తా. మరి అదేవిధంగా కాగా మన కావ్య కృష్ణారెడ్డి.